ఇప్పుడు InterLink network అనేది వాడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా ఒక కామన్ డౌట్ అయితే ఉండటం జరిగింది. అదేంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ HCS score అనేది ఎందుకు Drop అవటం జరుగుతుంది? కంటిన్యూగా మైనింగ్ చేస్తున్నా సరే మన యొక్క రెఫరల్స్ అనేది ఉన్నా కానీ, అదేవిధంగా మనం ఈ యాప్లో డైలీ యాక్టివ్గా ఉన్నా కానీ మనకు సంబంధించిన HCS score అనేది ఎందుకు తగ్గుతుంది? ఇదే కామన్ డౌట్గా అయితే ఉండటం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో నేను పూర్తి క్లారిటీగా డీప్గా ఒక నిజమైన లాజిక్తో క్లియర్గా వివరించబోతున్నాను. నేను చెప్పిన విషయాలనేవి విన్న తర్వాత ఈ HCS గురించి కన్ఫ్యూజన్ అనేది తగ్గిపోతుంది అనేది చెప్పగలను. కాబట్టి ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. ముందుగా HCS score అంటే ఏమిటి అనే విషయానికి వస్తే ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. Human contribution score. ఇది మీ యొక్క యాక్టివిటీ, అదేవిధంగా మీ టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క యాక్టివిటీ, అదేవిధంగా మీ యొక్క నెట్వర్క్లో ఉన్నటువంటి వెరిఫైడ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వారి మీద ఆధారపడేటువంటి ఒక డైనమిక్ స్కోర్ అని చెప్పేసి అనుకోవచ్చు. InterLink network అనేది ఈ స్కోర్ ద్వారా మీ యొక్క కాంట్రిబ్యూషన్ను, మీ యొక్క ఎంగేజ్మెంట్ను, మీ యొక్క స్ట్రెంగ్త్ను ఆధారంగా చేసుకుని ఈ స్కోర్ అనేది మెజర్ చేస్తుంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ HCS score అనేది Drop అవడానికి ముఖ్యంగా ఆరు కారణాలు అయితే ఉన్నాయి. వాటి గురించి మాట్లాడుకుంటే మొదటిగా టీం మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్యాక్టివ్ అవ్వటం. అంటే మీ యొక్క టీం మెంబర్స్ అనేవాళ్ళు మైనింగ్ చేయకపోయినా కానీ, అదేవిధంగా డైలీ లాగిన్ అవ్వకపోయినా కానీ, లేదా ఈ నెట్వర్క్ ఇచ్చేటువంటి టాస్క్స్ ఏవైతే ఉంటాయో వాటిని కంప్లీట్ చేయకపోయినా కానీ మీ HCS score అనేది Drop అవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే InterLink నెట్వర్క్లో టీం యొక్క యాక్టివిటీకి చాలా వెయిటేజ్ ఉంటుంది అని అయితే క్లియర్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండవది సిస్టమ్ రీకాలిక్యులేషన్. అంటే ఈ Interlink సర్వర్స్ అనేవి ప్రతి గంటకు ఒకసారి మన HCS స్కోర్ని రీకాలిక్యులేట్ చేస్తాయి అని అయితే అనుకోవచ్చు. ఈ రీకాలిక్యులేషన్స్లో ఫేక్ యాక్టివిటీ అనేది తొలగించడం, అదేవిధంగా ఇన్యాక్టివ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రిమూవ్ చేయటం, అదేవిధంగా డూప్లికేట్ డివైజెస్ ఉంటాయి కదా వాటిని ఐడెంటిఫై చేయడం, ఇలాంటి అప్డేట్స్ వల్ల మన స్కోర్ అనేది తగ్గించడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మూడవది వెరిఫైడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క రేషియో అనేది తగ్గటం. అంటే మనకు తెలుసు మన యొక్క టీంలో వెరిఫైడ్ యూజర్స్ అనేవాళ్ళు పెరిగితే మన స్కోర్ కూడా పెరగటం జరుగుతుంది. కానీ అదే వెరిఫైడ్ యూజర్స్ అనేవాళ్ళు తగ్గినట్లయితే మన స్కోర్ కూడా క్రమంగా తగ్గిపోతుంది. అందుకే Itlg యొక్క వెరిఫైడ్ రేషియో అన్నది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా నాలుగవది డైరెక్ట్ రిఫరల్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క ఇనాక్టివ్నెస్. అంటే మనం క్లియర్గా చెప్పుకోవాలంటే ఇలా డైరెక్ట్ రిఫరల్స్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా మనకి ఎక్కువగా స్కోరింగ్ పవర్ వస్తుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదే వాళ్ళు ఇనాక్టివ్ అయినట్లయితే మన యొక్క స్కోర్లో డ్రాప్, అదేవిధంగా మనకు వచ్చేటువంటి రివార్డ్స్లో డ్రాప్ కూడా, ఇలాంటి రెండు విషయాలు కూడా మనకు కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఐదవది సిస్టమ్ మెయింటెనెన్స్ అండ్ అప్డేట్స్. అంటే కొన్ని రోజుల నుంచి కూడా InterLink network అనేది పెద్ద పెద్ద అప్డేట్స్ అయితే చేస్తుంది. మొత్తం ఈ నెట్వర్క్ యొక్క రీక్యాలిక్యులేషన్ కూడా జరుగుతుంది అనుకోవచ్చు. అటువంటప్పుడు మన యొక్క స్కోర్లో టెంపరీగా తగ్గుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఆరవది fake and low quality activity cleanup, అంటే ఒక అకౌంట్ వెనుక మల్టిపుల్ డివైజెస్ అనేది ఉండటం, అదేవిధంగా విపిఎన్ యూజ్ చేయటం, అదేవిధంగా ఫేక్ లాగిన్స్ అనుకోవచ్చు, అదేవిధంగా బాట్స్కి సంబంధించిన యాక్టివిటీని గుర్తించటం. ఇటువంటి యాక్టివిటీ అనేది కనిపించినప్పుడు ఈ Interlink network సిస్టమ్ అనేది మన స్కోర్ని ఆటోమేటిక్గా తగ్గించడం జరుగుతుంది. ఎందుకంటే Interlink నెట్వర్క్ని క్లీన్గా ఉంచడానికి ఇవి మొత్తం చేస్తారని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు hcs స్కోర్ అనేది డ్రాప్ అవటం వలన ఏం జరుగుతుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే, hcs స్కోర్ అనేది డ్రాప్ అవటం అని అంటే కేవలం ఎర్నింగ్ తగ్గింది అనే కాదు, ఇది సిస్టమ్ యొక్క రీక్యాలిక్యులేషన్లో భాగం అని చెప్పేసి అనుకోవచ్చు. దీనివలన ఈ నెట్వర్క్లో నిజమైన యూజర్స్ ఎవరైతే ఉంటారో వారికి కొంత ఎక్కువగా రివార్డ్ అనేది లభించడం జరుగుతుంది. మరి అటువంటప్పుడు మన hcs స్కోర్ని డ్రాప్ అవ్వకుండా ఎలా స్టాప్ చేయాలి అనే విషయాన్ని కానీ చూసుకుంటే కొన్ని విషయాలను అయితే ఫాలో అవ్వాలి. మొదటిగా రోజు మన యొక్క మైనింగ్ను యాక్టివ్గా ఉంచాలి. రెండవది మన డైరెక్ట్ రెఫరల్స్ ఎవరైతే ఉంటారో వారిని డైలీ వైజ్ యాక్టివ్గా ఉంచటం. అదేవిధంగా మూడవది మన యొక్క టీంకి ప్రాపర్ గైడెన్స్ కూడా ఇవ్వాలి. అదేవిధంగా నాలుగవది మన యొక్క వెరిఫైడ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క రేషియోని మెయింటైన్ చేయగలగాలి. అదేవిధంగా ఐదవది విపిఎన్ అయితే అవాయిడ్ చేసుకోండి. అదేవిధంగా ఆరవది మీరు ఏదైతే డివైస్ వాడుతున్నారో ఆ డివైస్లో కేవలం సింగిల్ అకౌంట్ని మాత్రమే వాడండి. ఇలా చేస్తే మన యొక్క hcs స్కోర్ అనేది స్టేబుల్గా ఉంటుంది, అదేవిధంగా స్లోగా గ్రో కూడా అవుతుంది. ఇప్పుడు నిజంగా దీని యొక్క సీక్రెట్ ఫార్ములా గురించి మాట్లాడుకుంటే మన Interlink నెట్వర్క్లో ఈ స్కోరింగ్ యొక్క ఫార్ములా ఏంటి అనేది పబ్లిక్గా అయితే చెప్పదు, కానీ అనాలిసిస్లో కనిపించేటువంటి ట్రూత్ ఏ విధంగా ఉందంటే మన యొక్క నెట్వర్క్ యాక్టివిటీ అనేది మన స్కోర్ మీద ఎఫెక్ట్ చూపుతుంది. అదే మన యొక్క వెరిఫైడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో ఆ రేషియో కూడా మన యొక్క స్కోర్లో ఎఫెక్ట్ చూపుతుంది. అదేవిధంగా మనకు సంబంధించిన టీం అనేది స్ట్రెంగ్త్నెస్ కలిగి ఉందా లేదా ఇది కూడా మన స్కోర్ మీద ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. క్లియర్గా చెప్పుకోవాలంటే మనకు సంబంధించిన టీం అనేది ఎంత యాక్టివ్గా ఉందో మనకు సంబంధించిన స్కోర్ కూడా అంతే స్టేబుల్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇదే మన InterLink నెట్వర్క్లో hcs అనేటువంటి స్కోరు ఎందుకు డ్రాప్ అవుతుందో తెలుసుకోవడానికి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అని చెప్పేసి అనుకోవచ్చు. చివరిగా ఒక్క ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు వచ్చిన hcs స్కోర్ అనేది ఫిక్స్డ్ కాదు. మనం రెగ్యులర్గా ఈ నెట్వర్క్లో యాక్టివ్గా ఉండి మన టీం మెంబర్స్ కూడా యాక్టివ్గా ఉన్నట్లయితే మన hcs స్కోరు క్రమక్రమంగా పెరగడం జరుగుతుంది. అదేవిధంగా యాక్టివిటీ అనేది తగ్గినట్లయితే hcs స్కోర్ అనేది క్రమక్రమంగా తగ్గుతూ ఉంటుంది. hcs స్కోర్ అనేది ఎప్పటికీ ఒకే విధంగా ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. దీన్ని పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది మన చేతుల్లో మాత్రమే ఉంది. నెట్వర్క్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. వారు ఒక సిస్టమ్ని ప్రవేశపెట్టారు, దాన్ని పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది మన చేతుల్లో మాత్రమే ఉంటుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ జెన్యూన్గా అనిపించినట్లయితే, అదేవిధంగా మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా దీని మీద మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.